దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని వల్లరా బాగున్నారా? దేవుని మహాకృపలో మనం అందరం బాగున్నాం. మరి ఇది ఈ రీతిగా మరొకసారి మనమందరం కలిసి ప్రభుని స్తుతించడానికి, ఆయన నామమును మహింపరచడానికి, ఆయన మాటలు వినటానికి మరొక ఉదయ కాలాన్ని మనము కలిగి ఉన్నాం. మీకా గ్రంథము రెండవ అధ్యాయము పదమూడవ వచనంలో నుండి ఒక మాటను మీకు జ్ఞాపకం చేయాలని కోరుతా ఉన్నాను. ప్రాకారములను పడగొట్టువాడు వారికి ముందుగా పోవచ్చు, వారు గుమ్మమును పడగొట్టి దాని ద్వారా దాటిపోవుదురు. వారి రాజు వారికి ముందుగా నడుచును, యెహోవా వారికి నాయకుడుగా ఉండును. ఎంత అద్భుతమైన దేవుడు దేవుడు ప్రాకారములను, ఆటంకాలను తొలగించేవారు, అడ్డుబండలను తొలగించేవారు, ముందుగా నడిచేవారు. ఏదైతే సమస్యలో ఉన్నావో, ఏదైతే ఒత్తిడిలో ఉన్నావో, ఏదైతే వేదనలో ఉన్నావో, ఏదైతే తీరని సమస్యగా ఉంటున్నదో, ఏదైతే మరి ఎదుర్కోలేని పోరాటముగా ఉంటున్నదో, దేవుడు నీకు ముందుగా నడుస్తాను అంటున్నాడు, నాయకుడుగా ఉంటాను అంటున్నాడు. నీవు ఆయన కలిగి ఉన్నావా? ఆయన ఎరిగి ఉన్నావా? ఆయన నీకు రక్షకుడుగా ఉన్నాడా? ఆ, ఆయన నీకు నాయకుడుగా ఉండి నడిపించడానికి నువ్వు ఇష్టపడుతున్నావా? తప్పకుండా నీకు సహాయం చేస్తాడు. ఈ ప్రేమ కలిగిన ప్రభు తప్పకుండా నీకు సహాయం చేస్తాడు. ఈ గొప్ప మాట నీ వినికిడిలో భద్రపరిచి ఆశీర్వదించను గాక ఆమె ఒక చిన్న ప్రార్థన నీ కొరకు చేయాలని ఆశపడతా ఉన్నా. ప్రేమగల ఉన్నతమైన తండ్రి, నాయకుడుగా మీరు ముందుండి నడిపించినప్పుడు ఎంత ఆశీర్వాదకరంగా, ఎంత జయకరంగా ఉంటుంది. మా ప్రభా, మీ గొప్ప కార్యం జరిగించండి. అందరి దగ్గరకైతే ఈ మాటలు మీరు తీసుకుని వెళ్తున్నారో మా ప్రభు వారికి విజయాన్ని దయచేయండి, వారికి జయాన్ని ఇవ్వండి, వారికి ఉన్న సమస్యలను విడిపించండి, వారికి ఉన్న ఒత్తిడులను విడిపించండి. మీరే మీ గొప్ప కార్యం మీ ప్రజల పట్ల జరిగించమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి ఆమె మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం చేరువను మనకందరికి దేశం మీద సంఘ పరిశుద్ధులు సదాకాలం తోడై నడిపించును గాక. ఆమెన్ గాడ్ బ్లెస్ you.